కర్ణాటక, తెలంగాణ ఈ రెండు చోట్ల జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో విజయం సాధించి జోష్ మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మీద దృష్టి పెట్టింది. అందులో భాగంగా ఇంతవరకు కూడా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి గిడుగు రుద్రరాజుని రాజీనామా చేయమని కోరి ఆయన రాజీనామా చేసిన అనంతరం వైఎస్ షర్మిలకి పిసిసి పగ్గాలు ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఆశిస్తున్నది ఏంటంటే తెలంగాణ కన్నా కూడా ఏదైతే ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్ ఉందో అక్కడ కాంగ్రెస్ పార్టీకి 2009 వరకు అంటే ఆదరణ బాగా ఉంది, ఎక్కువ స్థానాలు అక్కడ వచ్చాయి, ముఖ్యంగా సీమాంధ్ర ప్రాంతాల్లో ఎక్కువగా స్థానాలు వచ్చాయి. కాబట్టి మళ్ళీ దాన్ని నిలబెట్టుకోవాలి అనేటటువంటి ఆలోచన ఒక పక్క. రెండోది వైఎస్ రాజశేఖర్ రెడ్డి లాంటి ఒక బలమైన నేతకి కుమార్తెగా ఉండడం కూడా వైఎస్ షర్మిలకి కలిసొచ్చిన అంశంగా భావిస్తూ అందువలన వైఎస్ షర్మిలని పిసిసి అధ్యక్షురాలిగా చేసి వైఎస్ఆర్ లెగసీని ఉపయోగించుకోవాలి అనేటటువంటి ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ఈ రకమైనటువంటి ప్రయోగమే అనాలి దీన్ని, ఒక రకంగా చెప్పాలంటే ఈ ప్రయోగాన్ని ముందు పెట్టింది. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఆశించినటువంటి స్థాయిలో జరుగుతుందా? వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి లెగసీ కుమార్తె అయిన వైఎస్ షర్మిలకి అది షిఫ్ట్ అయ్యే అవకాశం ఉందా, అంటే దాన్ని ఉపయోగించుకునే అవకాశం ఉందా అనేటటువంటిది ఆలోచిస్తే ఎప్పుడైనా సరే ఏదైనా సందర్భంలో ఇది ఒకసారి మాత్రమే ఉపయోగపడుతుంది. దానికి ఉదాహరణగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరణానంతరం కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కువ ఓట్లు సంపాదించినప్పటికీ కూడా అవి సీట్లుగా కన్వర్ట్ అవ్వక ఆయన ఓటమి పాలు చెందడం జరిగింది. అయితే 2019 ఎన్నికల దగ్గరికి వచ్చేటప్పటికి ఇక్కడ Telugu Desam party YS Jaganmohan Reddy, YS Jaganmohan Reddy ఇచ్చినటువంటి నవరత్నాలు, ఈ నవరత్నాలు అమలు చేస్తాడా అనడానికి బేస్ ఏమిటి అంటే సంక్షేమ పథకాలకు ఆద్యుడైనటువంటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి, ఆ వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి, ఆయన నవరత్నాలు ప్రకటించాడు కాబట్టి ఖచ్చితంగా అమలు చేసి తీరుతాడు అని నమ్మడం వల్ల 2019లో జగన్మోహన్ రెడ్డికి భారీగా ఓట్లు సీట్లు రావడం జరిగింది. అయితే ఇప్పుడు జరిగే ఎన్నికల్లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి తనయుడు జగన్మోహన్ రెడ్డి అని, తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ తాలూకు అల్లుడు చంద్రబాబు అని ఎన్నికలు జరుగుతాయా? ఆ నేరేటివ్ ఉంటుందా అసలు? అంటే ఖచ్చితంగా ఉండదు. ఎందుకు ఉండదు అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పరిపాలనా తీరుని బట్టే జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ముఖ్యమంత్రిగా ఎన్నుకోవాలా వద్దా అనేది ఆలోచిస్తారు. అలాగనే చంద్రబాబుకు ఉన్నటువంటి ఏవైతే ప్లస్లు మైనస్లు ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకునే చంద్రబాబును ముఖ్యమంత్రి చేయాలా లేదా అనేది నిర్ణయిస్తారు. అంతే తప్ప ఇప్పుడు మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు అనేటటువంటిది ఈ ఎన్నికల్లో కాదు, భవిష్యత్తులో కూడా ఇంక ఇది పనిచేయదు. ఎందుకంటే అది ఒకసారి షిఫ్ట్ అయింది, ఇప్పుడు ఈయన ఇండివిజువల్గా ఈయన చేయగలిగినటువంటిది. దాంట్లోనే మన ఉదాహరణగా కూడా సినిమా వాళ్ళు కూడా చెప్తుంటారు, సినిమా హీరోలు కూడా, వారసత్వం అనేటటువంటిదట ఎంట్రీ పాస్ ఓన్లీ. ఆ ఎంట్రీ పాస్ అయిన తర్వాత ఇంక అక్కడి నుంచి కూడా తన తాలూకు కెపాసిటీతోనే స్టార్ వాల్యూ సంపాదించాలి తప్ప ఆ entry pass continue life long ఉపయోగపడదని చెప్పి సేమ్ రాజకీయాల్లో కూడా అంతే, ఆ ఉపయోగం అయిపోయింది. ఇంక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వర్సెస్ చంద్రబాబు నాయుడు ఈ పరిస్థితిలో మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ లెగసీ ఉపయోగపడుతుంది అనే దానికి అర్థమే లేదు. ఇకపోతే కాంగ్రెస్ పార్టీ పట్ల ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం చాలా కోపంతో ఉన్నారు. ఎంతవరకు ఉన్నారు అనుకుంటే నోటా కన్నా కూడా తక్కువ ఓట్లు వచ్చేటటువంటి పరిస్థితులకి కాంగ్రెస్ పార్టీని పూర్తిగా పాతాళం లోకంలోకి తొక్కేశారు. అటువంటి చోట ఒక పక్క జగన్, ఇంకొక పక్క చంద్రబాబు ప్లస్ పవన్, ఇలాగా ఒక పోలరైజ్ అవుతున్నటువంటి దీంట్లో ఏమాత్రం అవకాశం లేనటువంటి కాంగ్రెస్ పార్టీ షర్మిలని అధ్యక్షురాలు చేసినంత మాత్రాన ఒక్కసారిగా ఉవ్వెత్తున లేవగలదా అంటే చాలా కష్టమని చెప్పి రాజకీయ పండితులందరూ కూడా అనుకుంటున్నారు. మరి చూడాలి ఏ రకంగా రాజకీయాలు మలుపు తిరుగుతాయో.